Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, వడ్డిపల్లి, చింతామణి వాటి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు ఏ రకంగా పడాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటేనా యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ రకాలు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలో అయితే పదహైదు కేజీల చిన్న బాక్సులు అయితే పలకడం జరిగింది. ఇక ఇక నెంబర్ వన్ ఐటెలు చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ ఐటాలు అయితే కలకడలో పదహైదు కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఈరోజు కలకడలో టాప్ రేట్ పడకం పలకడం చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ అయితే పడింది. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్లాస్ సరుకులు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి అయితే పలకడం జరిగింది. ఇక వడ్డిపల్లి యావరేజ్గా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ ఐటాలు పలకడం జరిగాయి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలన్నీ నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇక్కడ నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాల రకం క్వాలిటీలు వేలంపాట్లు పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటలు అయితే చింతామణిలో పలకడం జరిగింది. ఇక యావరేజ్గా చింతామణి రేట్లు చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు ఉంది. కలకడ వచ్చి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ఉంది. వడ్డిపల్లి నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఉంది. ఇక్కడ మార్కెట్లు చూసుకుంటే నేను ఎందుకంటే అన్ని మార్కెట్లు అయితే డౌన్ అయింది. మార్కెట్ ఏ మార్కెట్ కూడా పెరగలేదు, ప్రతి మార్కెట్లో డౌన్ అయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనమైతే ఇంకా పలమనేరు, పుంగనూరు, వికోట, కోలార్ ఈ రేట్లు కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.